Hello home ladies, welcome back to my channel me Jabeen's home kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ రాగి జావా అయితే చేయబోతున్నాను. అదేనండి, రాగి పిండితో చేసేటువంటి గంజి అయితే చేయబోతున్నాను. ఆల్మోస్ట్ ఇది అందరికీ తెలిసిందే కదా. సో ఇక్కడ ఈ రాగి పిండితో చేసినటువంటి గంజి అనేది మన బాడీకి మంచి ప్రోటీన్ అయితే అందిస్తుంది, చాలా హెల్దీగా ఉంటుంది. సో తప్పకుండా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనా? ఇక్కడ చూస్తున్నారా, నేనైతే ఈ విధంగా రాగి పిండి అనేది డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టేసుకున్నాను. ఇన్స్టెంట్గా ఈ విధంగా మనకి ఎక్కడైనా దొరుకుతుందండి, కిరాణం షాప్లలో అయినా సూపర్ మార్కెట్లలో అయినా ఎక్కడైనా ఇన్స్టెంట్గా రాగి పిండి అయితే దొరుకుతుంది. సో నేనైతే ఈ విధంగా స్టోర్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను ఒక చెంచా చూపిస్తున్నాను కదా, ఈ చెంచాతో నేనైతే నాలుగు చెంచాల రాగి పిండి అయితే తీసేసుకున్నాను. ఇది ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి అయితే సరిపోతుంది. సో అందుకే నేను ఈ విధంగా కొలతలు అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నెయ్యి అండి. నెయ్యి వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి ప్లేస్లో మీరు కావాలంటే ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. సో చూసారా, ఇప్పుడు స్టవ్ మీద అయితే ఒక బౌల్ అయితే పెట్టేసి ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను ఒక స్పూన్ వచ్చేసి నేను నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యి కూడా ఎక్కువగా అవసరం లేదండి, మనం ఓన్లీ లైట్గా వేయించుకోవడానికి, పచ్చి వాసన పోవడానికి ఒక్కటే వేసేసుకుంటున్నాం కాబట్టి కాస్త తక్కువనే వేసేసుకోండి. ఇప్పుడు మనం నాలుగు చెంచాల రాగిపిండి తీసుకున్నాం కదా, అదైతే ఇందులో వేసేసుకొని లైట్గా వేయించుకోవాలి. మనం స్టవ్ మీద మీడియంలో పెట్టేసుకోండి, ఎక్కువగా పెట్టుకున్నారంటే కాలిపోయిందంటే మనకి ఈ రాగిపిండి కాలిపోయిన వాసన వస్తుంది, టేస్ట్ కూడా చెడిపోతుందండి. సో మీడియంలో పెట్టేసుకొని లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకోండి. సో చూసారా, ఫస్ట్లో మనకి కాస్త వైట్గా ఉంటుంది, తర్వాత పోను పోను మనకి కలర్ అనేది కాస్త చేంజ్ అవుతుంది, బ్రౌన్గా అయిపోతుంది. అలాంటప్పుడు మనకు అప్పుడే తెలుస్తుందండి, వాసన కూడా వస్తుంది, మంచి వాసన వస్తుంది. అప్పుడు పచ్చి వాసన కూడా పోతుంది, దాన్ని మంచి వాసన వచ్చేసి. ఇప్పుడు ఈ టైంలో మనం ఇది తీసేసుకోవాలండి, ఒక బౌల్లో పక్కకు తీసేసుకుందాం దీన్ని. ఇప్పుడు ఇదే బౌల్లో వచ్చేసి నేను వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ అయితే ఎంత అంటారా, వాటర్ అయితే ఒక లీటర్ వాటర్ అయితే తీసేసుకున్నానండి. సో వాటర్ కాస్త ఎక్కువ వేసేసుకున్నా పర్లేదు, ఎందుకంటే మనకి ఇది తర్వాత కాస్త చిక్కగా అయిపోతుంది. మనం కావాలంటే తక్కువ తక్కువ చేసుకోలేం కాబట్టి కాస్త ఎక్కువనే వేసుకోండి వాటర్ అయితే. ఇప్పుడు మనం ఇందులో పక్కన పెట్టేసుకున్నటువంటి చల్లగా అయిపోయిన రాగి పిండిలో వచ్చేసి వాటర్ వేసి కలిపేసి పెట్టేసుకుందాము. అలాగే మనం పౌడర్ వేసామంటే గడ్డలు గడ్డలుగా అయిపోతుందండి. అలా చేసుకోకుండా ఈ విధంగా వాటర్ వేసి కలిపేసి పెట్టేసుకోవాలి పక్కన. అంతలోపు మనకి అక్కడ పక్కన వచ్చేసి ఆ రాగి పిండి కోసం మనం పెట్టేసినటువంటి ఇక్కడ వాటర్ అయితే బాగా మరుగుతూ ఉంది కదా, ఈ వాటర్లో ఇప్పుడు వెంటనే మనం కలుపుకున్నటువంటి రాగి పిండి అయితే వేసేసుకోవాలి. సో చూసారా, ఈ విధంగా కలిపి వేసుకోండి, మీకు ఉండలనేవి ఉండవండి, చాలా బాగా క్లియర్గా మనకి కలిసిపోతుంది. సో చూసారా, కాస్త మీడియము హై ఫ్లేమ్ అట్లా పెట్టుకుంటా మార్చుకుంటానే మీరు కాస్త ఉడికించుకోండి. సో ఈ విధంగా మనం బాగా కలిపేసుకోవాలి. ఇందులో మనం దీన్ని వాటర్ బదులు ఇందులో మనం చాలామంది మిల్క్ కూడా యూస్ చేస్తారండి, పాలు కూడా యూస్ చేయొచ్చు. కాకపోతే నేను దానికి బదులు వాటరే యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను చక్కెర అయితే ఈ చెంచాతో ఒక ఐదు ఆరు చెంచాలు అయితే తీసుకుంటానండి. సో మీరు కూడా టేస్ట్కి తగ్గట్టు మీరు తీసుకోండి చక్కెర అయితే. కావాలంటే ఇందులో మనం బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే చక్కెర వేసి చూపిస్తున్నాను. సో చూసారా, ఇది మనకి కాస్త చిక్కబడింది కదా. ఈ టైంలో వచ్చేసి మనం తీసుకున్నటువంటి చక్కెర అయితే ఇందులో వేసేద్దామండి. వేసేసి బాగా ఉడకనివ్వాలి. సో నేను చెప్పాను కదా, మీరు కావాలంటే వాటర్కి బదులు పాలు కూడా యూస్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అది కూడా. కాకపోతే మనం డైట్ చేయాలి అనుకున్నప్పుడు డైట్ టైంలో వచ్చేసి ఈ విధంగానే చేసుకోండి. మీరు కావాలంటే డైట్ చేసే వాళ్ళు చేసుకోవాలనుకున్నప్పుడు షుగర్ కూడా కాస్త తక్కువ వేసేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. సమ్మర్లో అయితే మరీ మరీ చేసుకోవాలి. అసలు చూసారా, ఇది మనం కాస్త ఉడకనివ్వాలి. మనం ఫైవ్ మినిట్స్ ఉడికితే చాలు, చాలా చిక్కగా అయిపోతుంది. సో చూసారా, మనం ఎంత ఉడికిస్తామో అంత దగ్గరకు అవుతుందండి. సో మనం ఇది కాస్త పల్చగా ఉన్నప్పుడే ఆఫ్ చేయాలి. చిక్కగా మళ్ళీ మనం అలా చిక్కగా అయిపోయిందంటే తర్వాత చల్లగా అయిన తర్వాత మరీ గట్టిగా అయిపోతుంది. సో అందుకే మనం కాస్త పల్చగా ఉన్నప్పుడే ఆఫ్ చేసేద్దాము. ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేద్దాము. కాస్త చల్లగా అయిన తర్వాత తాగితే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. సో చూసారా, రాగి గంజి అయితే రెడీ అయిపోయింది కదా. తప్పకుండా ఈ వీడియో ఇలాగే చేయండి, మీకు కూడా చాలా మంచిగా కుదురుతుంది. డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకైనా షుగర్ వాళ్ళకైనా ఈ రాగి గంజి అనేది చాలా మంచిది. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. నేను చెప్పాను కదా, అసలు మనం ఈ సమ్మర్లో అయితే టీ అనేది తాగకూడదండి. టీ మానేసి మార్నింగ్ మార్నింగే ఈ విధంగా ఒక కప్పు నిండా చూసారా, ఇక్కడ నేను ఈ విధంగా అయితే దీని నిండా అయితే తాగేస్తాను. మనకి ఇంకా అసలు టిఫిన్ కూడా తినవసరం లేదండి, టిఫిన్ కూడా మనకి ఆకలి వేయదు, అంత బాగుంటుంది. సో చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా టీ మానేసేయండి సమ్మర్లో. ఈ విధంగా రాగి జావా తాగండి, మన హెల్త్కి చాలా మంచిదండి. చాలా మంచి ప్రోటీన్ అయితే మనకు అందుతుంది. సో ఫ్రెండ్స్ చూసారా, ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ వీడియో మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Okay, bye.